విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించాలనే డిమాండ్తో పోరాట కమిటీ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ప్రధాన ద్వారం నుంచి నగరంలోని జీవీఎంసీ వరకు పాదయాత్ర చేపట్టారు. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు నినాదాలు చేశారు. స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలని, కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ను బీజేపీ ప్రభుత్వం అమ్మాలని చూస్తుందని, కార్మికులను అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు. రానున్న ఎన్నికలలో స్టీల్ ప్లాంట్ను కాపాడుతామనే అంశాన్ని రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో పెడితేనే తాము సహకరిస్తామని స్పష్టం చేశారు. పాదయాత్రలో నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి, ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, సిహెచ్ నరసింహరావు, కేఎస్ఎన్ నీరుకొండ రామచంద్రరావు, మస్తానప్ప పాల్గొన్నారు.
జాతీయ కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, ఇండిపెండెంట్ కార్మిక సంఘాలు జెండాలు పక్కన పెట్టి ఒక సపరేట్ జెండా రూపొందించుకున్న జెండా నాయకత్వంలో గత 3 సంవత్సరాలు ఈ రోజుకి 1116 రోజులు అయింది. 3 సంవత్సరాలు దాటింది. మా ఉద్యమం మాత్రం ఆగలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ రంగ సంస్థను కొనసాగించాలని, ఈ కర్మాగారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగాన్ని కొనసాగించాలని.
గత 3 సంవత్సరాల క్రితము ప్రైవేటీకరణ చేస్తున్నామని తెలియపరిచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉద్యోగస్తులు కానివ్వండి, కార్మిక నాయకులు, యూనియన్ లీడర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున 3 సంవత్సరాల నుంచి నిరసన తెలియజేస్తున్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము కొంచెం కూడా దిగి రాకుండా, ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఈ రోజు ఇంత కాలయాపన చేసింది కేంద్ర ప్రభుత్వము. అంతేకాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా జనాలకి ఆక్సిజన్ సరఫరా చేసే విషయంలోనూ, ఆ బెడ్స్ ఇచ్చే విషయంలోనూ కూడా ఎంతో.